సింగరేణి ప్రభుత్వం చైర్మన్ బలరాం నాయక్ నియమించడానికి కృతజ్ఞతలు తెలిపాము. మేము సంతోషంగా ఉన్నాం. సింగరేణి కూడా ఒక మంచి మార్గంలో తన తన స్థాయిలో ఒక మామూలు జనరల్ మజ్దూర్గా, జనరల్ మేనేజర్గా, డైరెక్టర్గా, చైర్మన్గా పనిచేస్తున్నాడు. కొందరు చైర్మన్ ఉంటే చైర్మన్ లాగానే పనిచేస్తున్నారు, కానీ ఈయన అట్లా కాదు, అన్నిట్లో అందరినీ కలుపుకుంటూ పోయి ఆయన పాత ఎక్స్పీరియన్స్ తోటి చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు కలుపుకుంటూ పోతున్నాను, అంతా వర్కౌట్ చేస్తున్నాను. Is doing good. ఆయనకున్న నాలెడ్జ్ కానీ ఆయన ఉన్న ట్వంటీ ఫోర్ అవర్స్ సర్వీస్ చేస్తున్నాడు కమిటెడ్గా. అందుకనే కాంగ్రెస్ ప్రభుత్వం భట్టి గారు ఆయన నియమించారు, సంతోషం. Is also doing, ఆయన ఎఫర్ట్ పెడుతున్నారు. కానీ కొందరు పడని వాళ్ళు, ఎస్పెషల్లీ ఎస్సీ, సూడో ఎస్సీ అని చెప్పుకుంటూ సంపత్ కుమార లా జీకే సంపత్ కుమార్ జీకే సంపత్ గారు కుమార్ గారు ఆయన మీద అనేక గవర్నమెంట్లో కానీ మన హైకోర్టులో కానీ కేసు వేయడం జరిగింది. ఎందుకు అనేది ప్రశ్నిస్తున్నాం మేము. ఆయన పని చేసేటానికి సంపత్ అనే అన్న వ్యక్తి మేము తెలుసు, చాలాసార్లు యూనియన్లో ఓడించాం, సిఆర్ క్లబ్లో కూడా ఓడించాం. ఆయన తెలంగాణ వ్యతిరేకి, ఎస్సీ ఎస్టీలు అంటే పడదు ఆయనకు మెయిన్ సంపత్ అనే వ్యక్తి. ఏదో ఆయనే అవినీతి పరుడు, ఇతరులకు అవినీతి పరులు అని బురద పోస్తుంటాడు. అందుకనే ఈరోజు ప్రెస్ మీట్ కారణం ఏంటంటే, సంపత్ కుమార్ ఖబర్దార్, నీ లిమిట్లో నువ్వు ఉండు, నువ్వు ఎస్టీల జోలికి రావద్దు. మాకున్నది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఒక మంత్రి పదవి కూడా వేయలేదు, కనీసం ఉన్న ఆఫీసర్లను కూడా బతికనివ్వండి, ఉన్న ఆఫీసర్లను మంచి పని చేసుకోండి. మాకు కాంగ్రెస్ ప్రభుత్వం మినిస్టర్ ఇవ్వలేదు, లంబాడీస్ కానీ ఇంతవరకు ఇవ్వలేదు. ఉన్న సింగరేణి చైర్మన్ కూడా బతికనియటం లేదు. మేము ఎక్కడ పోవాలి? ఈ తెలంగాణలో లంబాడీస్ ఉండాలా లేదా అనేది ప్రశ్నిస్తున్నాం. ఎన్నో ఇబ్బందులు పెడుతున్నారు. గవర్నమెంట్ రా వచ్చిన మేము వచ్చిన వాళ్ళని కూడా ఆయన కోటలో ఆయన టాలెంట్ మీద ఆయనకి పదవి గవర్నమెంట్ వచ్చింది చైర్మన్గా. Let him give a chance, పని చేయండి అండి, ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ పని చేయండి, రిజల్ట్ చూడండి. మీకు కోల్ ప్రొడక్షన్ లేదా, సింగరేణి ఏమైనా లస్ట్ లా లాభాల్లో లేదా, సింగరేణి ఏమైనా ప్రాబ్లం ఉందా, లెట్ దాన్ని ఇష్యూ బేస్డ్ ఫైట్ చేయండి. కానీ ఒక క్యాస్టిజం మీద అతనికి ఇబ్బంది పెడితే నువ్వు కొత్తగూడెంలో అయితే ఉండలేవు అన్నది మేము హెచ్చరిస్తున్నాం.
సిఎండి బలరాం గారి మీద అసత్య ఆరోపణలు చేస్తూ అనేక ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి జీకే సంపత్ గారి గురించి వివరించడం జరిగింది. ఈ జీకే సంపత్ కుమార్ అనేటువంటి వ్యక్తి సింగరేణి సిఎండి శ్రీ ఎన్ బలరాం గారి మీద చీఫ్ సెక్రటరీకి అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్కి అనేక రకమైనటువంటి ఫేక్ కంప్లైంట్స్, అంటే బేస్లెస్ కంప్లైంట్స్ చేస్తూ చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు.
ఆయన ప్రజల వద్దకే పాలన అన్న చందంగా జనరల్ మజ్దూర్ నుంచి జనరల్ మేనేజర్ వరకు ఎప్పుడు ఎవరు ఏ టైంలో కలిసినా కూడా వాళ్ళ సమస్యల్ని సానుకూలంగా విని స్పందించి సింగరేణిని ప్రగతి పదంలో ముందుకు తీసుకెళ్తున్నారు. గత ఏడు సంవత్సరాలుగా మీరు చూస్తే సింగరేణికి ప్రొడక్షన్ టార్గెట్ అచీవ్ చేసింది కేవలం బలరాం గారి హయాంలో అనే విషయం కూడా మీకు అందరికీ తెలుసు. అలాంటి వ్యక్తి, అంటే ఒక వ్యక్తి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి డిప్యుటేషన్ మీద రావాలంటే సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ ఉండాలా, స్టేట్ గవర్నమెంట్ పర్మిషన్ ఉండాలి. ఐదు సంవత్సరాల తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పర్మిషన్ ఇవ్వాలి. అలా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పర్మిషన్ తీసుకొని సింగరేణిలో సీఎండీగా కొనసాగుతున్నటువంటి బలరాం గారి మీద ఈయన అక్రమంగా డిప్యుటేషన్ మీద వచ్చాడు అని అంటున్నారు. అంటే కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వం తప్పు చేసిందా? ఇలాంటి ఈ రకంగా జీకే సంపత్ కుమార్ గారు రోజుకొక కంప్లైంట్ పెడుతూ ఆయనని ఫాల్స్ ప్రాపగాండా చేసి ఒక గిరిజనుడు, కేవలం ఒక గిరిజనుడు ఇంత అత్యున్నత పదవిలో ఉన్నాడు అనేటువంటి ఆ జీర్ణించుకోలేక క్యాస్ట్ ఫీలింగ్ తోటి ఈ రకమైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తున్నాడు. అతను కోర్టులో కూడా కేసు వేసాడండి. ఏమని? ఈయనకు అక్రమంగా వచ్చింది, సీఎండీగా డైరెక్టర్ ఫైనాన్స్గా డిప్యుటేషన్ మీద అక్రమంగా వచ్చాడు అని. మరి అక్రమంగా వస్తే రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు మూసుకొని ఉంటుందండి? సెంట్రల్ గవర్నమెంట్ కళ్ళు మూసుకొని ఉంటుందా? ఆయన సెంట్రల్ గవర్నమెంట్ ఐఆర్ఎస్ ఆఫీసర్. అలాంటి వ్యక్తి కళ్ళు మూసుకొని ప్రభుత్వాలు చూస్తూ ఉంటాయి. అక్రమంగా వస్తే ఇంత పెద్ద పబ్లిక్ సెక్టారు, మో నలభై వేల కోట్ల టర్న్ ఓవర్ ఉన్నటువంటి కంపెనీకి సీఎండి అక్రమంగా వచ్చి చేస్తా ఉంటే రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం చూసుకొని ఉంటుందా? ఇతను కోర్టులో కేసు వేసి ఆ కోర్టులో వేసినటువంటి కేసును రికార్డ్ చేసి ఆ వీడియో రికార్డింగ్ చేసి ప్రొసీడింగ్స్ని అది జనాల్లోకి అందరికీ కూడా వాట్సప్ల ద్వారా స్ప్రెడ్ చేసి ఒక కేవలం గిరిజనుడైనటువంటి ఒక నెపంతో ఆయన్ని డిగ్రేడ్ చేయడం అనేది మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం.